కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య
గౌరవ నందమూరి తారక రామారావు గారి చిత్రపటానికి పూలమాలంకృతులు చేసి నివాళులు అర్పించవలసిందిగా కోరుచున్నాం.
రంపచోడవరం మహానాడుకి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు విశ్వవిఖ్యాత నందమూరి తారక రామారావు గారి చిత్రపటానికి పూలమాలంకృతులు చేసి నివాళులు అర్పించవలసిందిగా గౌరవ ఎమ్మెల్యే గారిని, అలాగే మాజీ ఎమ్మెల్యే గారిని, అలాగే పార్టీ పరిశీలకులకి, నాయకుల్ని కోరుతా ఉన్నాం. ఆ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. తదుపరి ఇక్కడ ఏర్పాటు చేయబడిన తెలుగుదేశం పార్టీ జెండాని ఆవిష్కరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యే శ్రీమతి మిరియాల శిరీషాదేవి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
వంచి నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ వేదికపై మీ అందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటి వరకు పెద్దలు మనకు చెప్పారు మహానాడు ఎందుకు మనం జరుపుకుంటాము అని. మన ఎన్టీ రామారావు గారు యొక్క జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో ఈ యొక్క మహానాడు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంలో జరిపిస్తారు మన విజయవాడ ఇలా ఇలాంటి ప్రాంతాల్లో. దానిలో రామారావు గారనే చెప్పాలి. మన ప్రాంతానికి ఆయన వచ్చి ఇక్కడే ఒకరోజు అనేక సినిమాల షూటింగ్ నిమిత్తం అదేవిధంగా పర్యటనలో భాగంగా మారేడుమిల్లి, కోట ఆ ప్రాంతంలో నివాసం ఉండి గిరిజనులు పడుతున్నటువంటి బాధలు స్వయంగా చూసి గిరిజనులు వెనకబడి ఉన్నారు, నిరక్షరాస్యతలో ఉన్నారు అని గుర్తించి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, కేవలం కొండపోటు వ్యవసాయానికి మాత్రమే వీళ్ళు పరిమితం అయిపోతా ఉన్నారు, వీరికి ఒక ఉపాధి అవకాశాలు కూడా కల్పించే దిశగా మనము అనేక రకాలుగా ఆలోచన చేయాలనే దృక్పథంతో మనకి జీడి మామిడి మొక్కలు ఇచ్చి వాటి పెంపకానికి కూడా ప్రోత్సహించినటువంటి మహనీయుడు మన ఎన్టీ రామారావు గారు. ఈరోజు మనం జీడి మామిడి తోటలు అమ్ముకొని మన జీవనాన్ని సాగిస్తున్నామంటే ఆయన పెట్టిన భిక్షని ఈ రోజు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఉద్యోగ అవకాశాలు కూడా చాలా తక్కువ ఉన్నాయని గిరిజనుల్లో గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి స్థానికులకే ఈ యొక్క ఉద్యోగ ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో జీవో తీసుకొచ్చారు. సో ఈ రోజు మనకి జీవో నెంబర్ త్రీగా దాన్ని మార్పు చేసి ఏజెన్సీ ప్రాంతంలో ఉద్యోగాలు ఏజెన్సీ వారికే ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచన కూడా ఆయన నుంచి పుట్టినదే. ఇక ప్రత్యేకమైన చట్టాలు తీసుకొచ్చి వన్ బై సెవెంటీ చట్టం, గిరిజన భూములు ఎవరు ఆక్రమణకు గురి కాకుండా ఇట్లాగా గిరిజన పక్షంగా ఉన్నటువంటి వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు. ఈ రోజు బిడ్డలు చదువుతున్నారంటే ఏపీఆర్ కాలేజీలను కానీ గురుకుల స్కూల్స్ అని కానీ ఇవన్నీ కూడా మన ఎన్టీ రామారావు గారి యొక్క దయ వల్లే వచ్చినాయి. ఆ రోజు చూస్తే ఈ గిరిజనులందరూ కూడా పూరు గుడిసెల్లో ఉన్నారు, కనీసం వాళ్ళు ఉండడానికి ఇల్లు కూడా లేదు. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టినాడే దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చిందనే ఆయన చెప్పినటువంటి భాగంలో ఈ రోజు ప్రతి ఒక్కరికి అప్పుడు ఆయన తీసుకొచ్చిన పథకం రెండు రూపాయలకే కేజీ బియ్యం, మనం ఉండడానికి పక్కా గృహాలు, చేనేత వస్త్రాలు, ఇలాగా కూడు గూడు నీడ అని ఒక మంచి ఆలోచన చేసి ఎన్టీ రామారావు గారు ఈరోజు మన ప్రాంతానికి అభివృద్ధి దిశలో తీసుకొచ్చారు. దానిలో భాగంగా మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఏమాత్రం విడిచిపెట్టకుండా తరతరాలు మనం బాగుపడాలి, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో మన సీఎం గారు చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ ముందుకు అడుగులు వేస్తా ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వం మరొకసారి మన రంపచోడవరం నియోజకవర్గంలో పదిహేను సంవత్సరాల తర్వాత వచ్చింది. మీ అందరిలో కొంచెం నిరాశ ఉన్నదన్నది వాస్తవమే, కానీ పది సంవత్సరాలు పాలించిన రాక్షసుడి యొక్క మూలాలు ఇంకా అక్కడ కొన్ని కొన్ని ఉన్నాయి. మీ అందరికీ వేదికపై నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, ఇంకో రెండు మూడు నెలల్లో ఈ నరరూప రాక్షసుడు అత్తారింటికి వెళ్ళబోతా ఉన్నాడు. ఇంకా వాడి తోకలున్నాయి గ్రామాల్లో, ఇంకా అక్కడక్కడ రెచ్చిపోతా ఉన్నాడు. వీడు సెంట్రల్ జైలుకి పోతే వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించండి అని మరొకసారి ఈ వేదికపై వారిని హెచ్చరిస్తా ఉన్నాను.
మీరందరూ కూడా ధైర్యంగా ఉండొచ్చు. రాబోయే రోజుల్లో ఇప్పుడు ఎమ్మెల్యేగా నేనుంటే నియోజకవర్గం మొత్తం చూసుకోవాల్సిన బాధ్యత నాకు ఉంటుంది. అదే స్థానిక ఎన్నికల్లో కూడా మన కూటమి తరపున నిలబెట్టినటువంటి వ్యక్తి సర్పంచ్గా అయితే గ్రామాల నుంచి కూడా అభివృద్ధి అనేది జరుగుతుంది. అది జరగాలంటే మీరందరూ కష్టపడి పని చేయాలి. మరి ఎలాగైతే మా శిరీషమ్మ ఎమ్మెల్యే అయితే మా ప్రాంతం అభివృద్ధి చెందుతుందని మీరందరూ ఎట్లాగైతే ఓట్లు వేశారో అట్లాగే రేపు స్థానిక ఎన్నికల్లో కూడా మీరందరూ కష్టపడాలి. మీ యొక్క కృషికి నేను ఎప్పుడు మీకు ఎప్పుడు తోడుగా ఉంటాను. ఎందుకంటే ప్రాంతాల అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి ముఖ్య లక్ష్యం కనుక అది అభివృద్ధి చెందితే మన నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. పెట్టుబడులు పెట్టడానికి కానీ అదేవిధంగా సంక్షేమం అభివృద్ధి జరగాలంటే వీటి ద్వారా జరుగుతాయి కనుక ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్త వంద నుంచి ఐదు వందల ఓట్లు వేయించే గల సామర్థ్యులు ఉన్నారు, నాకు తెలుసు. ఎందుకంటే మీరెవరు డబ్బులు ఇస్తాము, ఈ రోజు మహానాడు జరుగుతుంది అక్కడికి రండి అంటే వచ్చిన వాళ్ళు మీరు కాదు, మీ యొక్క రక్తంలో పసుపును పురుముకుని ఉన్నారు మీరు. కనుక ప్రతి ఒక్క కార్యకర్తను కోస్తే పసుపే వస్తుంది అనేటువంటి వ్యక్తులు మీరందరూ. మీరందరూ కూడా మరొకసారి తెలియజేస్తాను, మీరందరూ నా కుటుంబ సభ్యులు. ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన ఈ పది నెలల్లో ఎప్పుడు కూడా స్వార్థంగా ఆలోచించలేదు. అక్క నాకు పలానా అవసరం, మన కార్యకర్త పలానా వ్యక్తి వైసీపీ టీడీపీ కాదు, అనారోగ్యంతో ఉన్నారు, పేద కుటుంబం, వారికి ఎంతో కొంత మీరు సాయం చేయండి అంటే తోచిన సాయం, ఉచితంగా అంబులెన్స్ హాస్పిటల్కి మనం ఇచ్చేటువంటి కొన్ని కొన్ని నిధులు, ఏదైనా పాఠశాలకి వెళ్తే అక్కడ ఇబ్బందులు అయితే అక్కడ నాకు వచ్చేటువంటి జీతంతో సహా ప్రజలకే నేను వెచ్చిస్తా ఉన్నాను. ఇది ఇది దేవునితో సమానమైనటువంటి వేదిక కనుక ప్రతి ఒక్కటి మీరు నా కుటుంబ సభ్యులు కనుక నేను మీతో షేర్ చేస్తా ఉన్నాను. ఎవరు చేశారు ఇంత ఘనంగా మహానాడు కార్యక్రమం? ఈ రోజు ఈ కార్యక్రమం చూస్తే వైసీపీ వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడతాయని కూడా మరొకసారి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇందాక చెప్పారు అన్న ఐటీడీఏ వాళ్ళు మన మాట వినట్లేదని. ఎందుకంటే ఆ దుర్మార్గుడు కూడా కొంచెం మంది భయపెడతా ఉన్నారు. ఆడు భయపెట్టే మనము భయపెట్టే కరెక్ట్ కాదు కదా. అధికారులు ఎవరిని మనం బెదిరించొద్దు. ఎందుకంటే మన పార్టీ సిద్ధాంతాలు వేరు, మన ముఖ్యమంత్రి గారి ఆలోచన వేరు. క్రమశిక్షణతో పద్ధతిగా వెళ్ళాలనేటువంటి దృక్పథం కలిగినటువంటి నాయకులు మన చంద్రబాబు నాయుడు గారు. కనుక మనమందరం కూడా శాంతి సమాధానంగానే ముందుకెళ్దాం. రాబోయే రోజుల్లో అంత మంచి జరుగుతుంది. ఈ పది నెలలే మీరు చూసారు, ఇంకా మా పనులు జరగట్లేదని బాధపడాల్సిన అవసరం లేదు. ఈ మహానాడు అవ్వగానే ప్రతి మండలంలో ప్రతి గ్రామానికి కూడా మేము పల్లె నిద్ర కార్యక్రమం పేరుతో రాబోతా ఉన్నాము. అప్పుడు ఇంకా నక్సల్స్ భయం అని కానీ ఇంకో భయం అని కానీ ఎవరు భయపెట్టినా సరే భయపడే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇప్పటికే చాలా గ్యాప్ వచ్చింది మీకి మాకి. అధికారులు అంటూ ఉన్నారు మీరు వెళ్తే మీ ప్రాణానికి నష్టం, మీరు పోతే మీరు ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజల పరిస్థితి ఏంటి అని మాట్లాడేటువంటి పరిస్థితి. అందువల్ల కొంచెం మేము గ్రామాల్లోకి లోపల విలేజెస్కి రానటువంటి పరిస్థితి చోటు చేసుకుంది కనుక ఈ మహానాడు అవ్వగానే ప్రతి గ్రామానికి కూడా వచ్చి మేము సందర్శించి సమస్యలని పరిష్కరించే దిశగా మేము ముందుకు వెళ్తాము. అదేవిధంగా పార్లమెంట్ లెవెల్లో రేపు విజయనగరంలో పార్వతీపురంలో రేపు ఇరవై రెండున మహానాడు కార్యక్రమం ఉంది. దానికి కూడా మన తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా రావాలి. ఎంతమంది వస్తారో కదా తెలియజేస్తే అక్కడ కూడా రూమ్లు ఏర్పాటు చేసే బాధ్యత తీసుకుంటాం. అదేవిధంగా కడపలో కూడా అతిపెద్ద భారీ మహా
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి.